జాతినుద్దేశించి ప్రసంగించారు. రాజ్యాంగంలో పొందుపరిచిన ప్రాథమిక విధులకు కట్టుబడి ఉండాలని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రజలకు పిలుపునిచ్చారు. 2047 నాటికి భారత్ అభివృద్ధి చెందిన దేశంగా ఎదిగేందుకు ప్రతి పౌరుడి సహకారం అత్యంత కీలకమని అన్నారు. ప్రపంచంలో కొన్ని ప్రాంతాల్లో జరుగుతున్న సంఘర్షణలు శాంతియుతంగా పరిష్కారం కావాలని సూచించారు. రాష్ట్రపతి ప్రసంగానికి సంబంధించి మరిన్ని వివరాలు చూద్దాం. అన్ని వర్గాల ప్రజలకు 75వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము తమ ప్రసంగాన్ని ప్రారంభించారు. దేశ పురోభివృద్ధికి పునాదిగా మారిన భారత రాజ్యాంగాన్ని రూపొందించడంలో పాటుపడిన నాయకులు, అధికారులను భారత్ స్మరించుకుంటోందని చెప్పారు. స్వాతంత్ర్యం వచ్చి వందేళ్లకు చేరుకునే దిశగా భారత్ అమృత్కాల్ ప్రస్థానం ప్రారంభమైందని అన్నారు. ఈ క్రమంలో నిర్దేశిత లక్ష్యాలను సాధించుకోవడానికి ప్రతి పౌరుడు రాజ్యాంగంలో పొందుపరిచిన ప్రాథమిక విధులకు కట్టుబడి ఉండాలని ప్రజలకు పిలుపునిచ్చారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మార్గదర్శకత్వంలో రూపొందిన భారత రాజ్యాంగం ప్రజలను అన్ని రకాల వివక్షల నుంచి విముక్తి కల్పించి సుస్థిర సామాజిక న్యాయం దిశగా నడిపించిందని కొనియాడారు.
My dear fellow citizens, Namaskar. My heartiest greetings to all of you on the eve of the 75th Republic Day. My heart is filled with pride when I look back and see how far we have traveled despite adversities. The 75th year of the Republic is truly a historic milestone in the journey of the nation in many ways.
అయోధ్యలో శ్రీరామచంద్రమూర్తి విగ్రహ ప్రతిష్టాపన చరిత్రలో ఒక మైలురాయిగా నిలిచిపోతుందని రాష్ట్రపతి పేర్కొన్నారు. న్యాయ వ్యవస్థ పట్ల ప్రజలకున్న అచంచల విశ్వాసానికి ఈ నిర్మాణం నిదర్శనంగా నిలుస్తుందన్నారు.
When we together look back and look ahead, if we look at the year since the last Republic Day, there is much to be pleased about. The successful organizing of the Group of 20 summit in the capital under India's presidency was an unprecedented achievement.
G20 దేశాల సమావేశాలు భారత్ అధ్యక్షతన ఏడాది పాటు జరగడం అపూర్వమైన విజయమని రాష్ట్రపతి తమ ప్రసంగంలో పేర్కొన్నారు. ఈ సమావేశాలు భారత్ అంతర్జాతీయ చర్చల్లో తన గళాన్ని వినిపించేందుకు దోహదపడ్డాయని అన్నారు. మహిళా రిజర్వేషన్ బిల్లు పార్లమెంట్ ఆమోదం పొందడం పట్ల రాష్ట్రపతి హర్షం వ్యక్తం చేస్తూ ఇది మహిళా సాధికారతకు విప్లవాత్మకమైన సాధనంగా మారుతుందని విశ్వాసం వ్యక్తం చేశారు.
What was all the more noteworthy was the way the people were involved in the G20 events. The ideas and inputs traveled not downwards from the top but upwards from the bottom. The magnificent event provided lessons for all in making citizens participants in strategic and diplomatic matters that are in the final analysis going to shape their own future.
అంతరిక్ష రంగంలో భారత్ ఇటీవలి కాలంలో సాధించిన విజయాలను ద్రౌపది ముర్ము కొనియాడారు. ఇస్రో చేపట్టిన సౌర మిషన్, ఎక్స్పోశాట్ ప్రయోగాల గురించి ప్రస్తావిస్తూ మరెన్నో అంతరిక్ష ప్రయోగాలను చేపట్టేందుకు ఇస్రో ప్రణాళికలను రూపొందించిందని చెప్పారు.
అంతరిక్ష రంగంలో మనం సాధిస్తున్న విజయాలతో చిన్నారులు సైన్స్ పట్ల శాస్త్రీయ దృక్పథం అలవర్చుకునేందుకు ఆసక్తి కనబరుస్తారని రాష్ట్రపతి విశ్వాసం వ్యక్తం చేశారు. ప్రపంచంలోని ప్రధాన ఆర్థిక వ్యవస్థల్లో భారత్ ఒకటిగా నిలిచిందని, దూరదృష్టి కలిగిన ప్రణాళికబద్ధ వృద్ధితో సంక్షేమాన్ని ముందుకు తీసుకెళ్తున్నామని చెప్పారు. బలహీన వర్గాల వారికి చేయూతను అందించేందుకు కోవిడ్ మహమ్మారి సమయంలో ప్రారంభించిన ఆహార ధాన్యాల ఉచిత పంపిణీ ప్రభుత్వం కొనసాగిస్తోందని చెప్పారు. చరిత్రలో ఇది అతిపెద్ద సంక్షేమ కార్యక్రమం కావచ్చని రాష్ట్రపతి పేర్కొన్నారు. పౌరులందరికీ జీవన సౌలభ్యాన్ని పెంచేందుకు సంక్షేమ పథకాలను విస్తరిస్తూ సంక్షేమం అనే ఆలోచనకే కొత్త నిర్వచనమిచ్చామని రాష్ట్రపతి పేర్కొన్నారు.
The scope of schemes to provide free food to the weaker sections of society during the pandemic days. These measures were later continued to extend a helping hand to the vulnerable population to come out of that crisis.
Ayushman Bharat పథకంతో బలహీన వర్గాల వారికి భరోసా కల్పిస్తున్నామని అన్నారు. ఆసియా క్రీడలు, పారా ఆసియా క్రీడల్లో భారత క్రీడాకారులు అద్భుతంగా రాణించారని రాష్ట్రపతి ప్రశంసించారు. రాబోయే ప్యారిస్ ఒలింపిక్స్లో మరింత అద్భుత ప్రతిభ కనబరుస్తారని రాష్ట్రపతి ధీమా వ్యక్తం చేశారు.
In the Asian Games held last year, we made history with a record-breaking tally of 107 medals, and we won 111 medals in Asian Para Games. We are glad to see that women are making very impressive contribution to our medal tally. Our sports stars have inspired children to take up diverse sports and games.
అంతర్జాతీయ స్థాయిలో కొన్ని ప్రాంతాల్లో జరుగుతున్న సంఘర్షణల గురించి రాష్ట్రపతి తమ ప్రసంగంలో ప్రస్తావించారు. చిక్కుల్లో ఉన్న ఆయా దేశాలు సంక్షోభాలను శాంతియుతంగా పరిష్కరించుకుంటాయని రాష్ట్రపతి ఆశాభావం వ్యక్తం చేశారు. Bureau report, Doordarshan news.